నమస్తే, మిర్చి నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. BNBTV, నేను జేకే. మిత్రులారా, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదా చూస్తే ఈరోజు వార్త అనేది తెలుస్తుంది మీకు. వెళ్ళేటప్పుడు ఒక లైక్ ఇవ్వండి, 10 మందికి షేర్ చేయండి, వాళ్ళని కూడా ఒక లైక్ ఇవ్వమని చెప్పండి. ముఖ్య అంశాలు ఏంటంటే, ఈ రోజున చైనా 2.2 ల్యాబ్ నుండి లీక్ అయింది అంటున్నారు. ఒక వైరస్ ప్రమాదకరంగా మారుతుంది. 2025 మళ్ళా కరోనా విధ్వంసం చేస్తుంది అంటున్నారు. మరి ఇది ఎలా ఉంటుందో చూడాలి. కోటప్ప కొండలో అగ్ని ప్రమాదం. గవర్నర్ ప్రసంగంలో గవర్నర్ ముఖ్యమంత్రి పేరే తడబడ్డారు, సరిగ్గా ముఖ్యమంత్రి పేరే చెప్పలేకపోయారు అంటున్నారు. ఇక ముఖ్యాంశాల్లోకి వెళ్తే ఈ రోజున ముఖ్యాంశాలు ఏంటంటే, ap assembly budget సమావేశాలు ప్రారంభమైనవి. ఎప్పుడో చెప్పుకుందాం, ఫిబ్రవరి 24వ తారీఖున బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతాయి అనుకుందాం. అయితే చంద్రబాబు నాయుడు గారు, అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అయ్యన్న పాత్రుడు స్పీకర్, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, వీళ్ళందరూ కూడా గవర్నర్కి స్వాగతం పలికి తోటి సదస్యుల ఎమ్మెల్యేలతో, మినిస్టర్లతో స్వాగతం పలికి గవర్నర్ ప్రసంగం ప్రారంభమైంది. గవర్నర్ ప్రసంగం ప్రారంభమైన 2 నిమిషాల్లో వైసీపీ అండ్ కో 11 మంది లోనుకు వచ్చారు. వచ్చి 11 మందికి 11 మంది హాజరయ్యి 5 నిమిషాల్లో మాయమైపోయారు. రావడం రావడమే బొత్స సత్యనారాయణ, జగన్మోహన్ రెడ్డి తన సీట్ల వద్ద ఉంటే మిగతా వాళ్ళందరూ కూడా పోడియం చుట్టూ చేరి జగన్మోహన్ రెడ్డికి సీఎం, మాజీ సీఎంకి ప్రతిపక్ష హోదా కల్పించాలి, ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని నినాదాలు చేస్తూ గవర్నర్ ప్రసంగాన్ని 2 నిమిషాల పాటు అడ్డుకున్నారు. అయినా సరే గవర్నర్ ప్రసంగం ఆపలేదు, గవర్నర్ ప్రసంగం చేస్తూనే ఉన్నారు. దీంతో 5 నిమిషాల్లో వైసీపీ అధినేత అయిన జగన్మోహన్ రెడ్డి అండ్ వైసీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కలిసి బయటికి వాకౌట్ చేశారు గవర్నర్ ప్రసంగాన్ని వ్యతిరేకిస్తూ. వెంటనే గవర్నర్ ప్రసంగం ముగించి మంగళవారానికి వాయిదా వేశారు సభను. సభలో గవర్నర్ చెప్పిన మాటలు ఏంటంటే, కూటమి ప్రభుత్వం వచ్చి 9 నెలలు అయింది, 9 నెలల్లో చెప్పిన పనులన్నీ చేశారు, విద్యార్థులకి అన్ని రకాలుగా స్కాలర్షిప్లు ఇచ్చారు, విద్యార్థులు వైద్య విద్య అన్ని రకాలుగా ఆరోగ్యంగా ఆదుకున్నారు, పెన్షన్ని 4000 చేశారు, పెన్షన్లు ఇస్తున్నారు, రేషన్ బియ్యం సకాలంలో అందిస్తున్నారు, వృద్ధులకి పెన్షన్ ఇస్తున్నారు అని ఆయన తెలిసినవన్నీ నోటికొచ్చినవన్నీ చెప్పేశారు. గబా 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 చదివేశారు. 2027కి పోలవరం కూడా కంప్లీట్ అయిపోతుంది, ఇటు అమరావతి కూడా ప్రారంభం అవుతుంది, అమరావతి క్యాపిటల్గా అమరావతి ఉంటుంది అని చెప్పారు. అటు కర్నూలులో ఒక బెంచ్ పెట్టాలి, హైకోర్టు బెంచ్ అని కూడా అంటున్నారు. స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయకుండా ఆపాము, అనేకమైన ప్రాజెక్టులు మొదలవుతున్నాయి, కూటమి ప్రభుత్వం చాలా బాగా పనిచేస్తుంది, గత 5 సంవత్సరాలుగా ప్రజలు పడే కష్టాలను బయటపడేస్తారు అంటున్నారు. మరి రాజకీయ విశ్లేషకులు, సీనియర్ మేధావులు, సీనియర్ పాత్రికేయులు ఏం చెప్తున్నారయ్యా అంటే, ఇదంతా బాగానే ఉంది, సంవత్సరం సంవత్సరం ఇంటి పన్నులు 15% పెంచుతున్నారు, కరెంటు బిల్లులు దోపిడీ చేస్తున్నారు, దాని గురించి ఏమి మాట్లాడరా? అసలు సీఎం పేరే తడబడుతున్న గవర్నరు మరి ఏమిటి ఇది? ఇది ఎంతవరకు సబబు? ఇంతవరకు ఇంతమంది గవర్నర్లు వచ్చారు కానీ ఏ గవర్నర్ కూడా సీఎం పేరుని తడబడలేదు.
మానవుడు మానవ సహజం. ఎందుకంటే ఆయన వయసు 68 సంవత్సరాలు. ఆ వయసులో సహజంగా మరుపు రావచ్చును, లేకపోతే ఒత్తిళ్ళు ఏదన్నా జరగవచ్చు. కాబట్టి ఆయన పేరు తడబడినంత మాత్రాన అక్కడ సీఎం మారిపోడు. సీఎం చంద్రబాబు నాయుడే ఉంటాడు. మీరేం భయపడాల్సిన లేదు. కాకపోతే మరి రాజకీయ విశ్లేషకులు కానీ వీళ్ళు కానీ చెప్పడం సబబు. మరి అన్నీ తగ్గించాలి కదా. ప్రైవేట్ బస్ లేడీస్కి ఫ్రీ బస్సులు ఇస్తామన్నారు, అవి ఇవ్వలేదు. 18 సంవత్సరాలు దాటిన ఆడపిల్లలకి నెలకు 2000 వేస్తామన్నారు, అవి ఇవ్వలేదు. ఏం చేసింది ప్రభుత్వం? వచ్చి ఏ గవర్నర్ ప్రసంగం ఏంటిది, ఇది ఇంత చప్పగా ఉంది, గవర్నర్ ప్రభుత్వాన్ని నిలదీయలేదు అంటూ రాజకీయ విశ్లేషకులే కాదు వైసీపీ వాళ్ళు కూడా ఇయే మాటలు మాట్లాడుతున్నారు. మరి ఈ గవర్నర్ కానీ సీఎం కానీ ఏం చెప్తారో వేచి ఎదురు చూడాలి. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి, 10 మందికి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి వీలైతే, కానీ లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోబాకండి. కోటప్ప కొండ, శ్రీశైలం తర్వాత కోటప్ప కొండ ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రం. ఈ శివరాత్రి రేపు 26వ తారీఖున ప్రారంభం అవుతుంది. శివరాత్రి వైభవంగా జరుగుతుంది. అక్కడ కన్నులు రెండు కళ్ళు చాలవు. ప్రభలు కానీ అక్కడికి వచ్చే భక్తులు కానీ లక్షల్లో భక్తులు వస్తారు. ఏ అన్నారు ఒక పాట పాడాడు, కోటప్ప కొండకు వస్తానని మొక్కుకున్నా, నూటొక్క టెంకాయ కొట్టుకుంటా అని మొక్కుకున్నా అని ఏ అన్నారు ఒక సినిమాలో పాట పాడతారు. అలాగా కోటప్ప కొండకి వెళ్తానని మొక్కుకుండే వాళ్ళు అనేక మంది మొక్కుతారు. కానీ అది దేవస్థానం చుట్టుపక్కల అడవి మధ్యలో దేవస్థానం ఉంటుంది. ఆ దేవస్థానం చుట్టూతా ఈవేళ మంటలు ప్రభవిల్లాయి. ఏమంటే దొండగులు మంటలు పెట్టారంటున్నారు. కొంతమంది కూటమి ప్రభుత్వంపై రసితో వ్యతిరేకతతో దొండగుల చేత మంటలు రేకెత్తిచ్చారంటున్నారు. మరి ఇది ఎంతవరకు నిజమో తెలియదు. కానీ అప్పటికప్పుడు అటవీ శాఖ, అగ్నిమాపక దళాలు రెండు వచ్చి వాళ్ళు సంరక్షించి దేవస్థానానికి ఎటువంటి నష్టం వాటిల్లకంట చూశారని చెప్పుకోవచ్చు. అక్కడ ఉన్న భక్తులని తక్షణమే సురక్షిత ప్రాంతానికి తరలించి వాళ్ళందరికీ ధైర్యం చెప్పిన అని చెప్పి అక్కడ అధికారులు, పోలీసులు వాళ్ళందరూ కూడా అలర్ట్ అయిపోయారు. మరి మీకు ఏమన్నా ఇబ్బంది కలిగితే క్షమించాలి అని అక్కడ పోలీసులు చెప్తున్నారంట ప్రజలకి, భక్తులకి. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి. Thank you for watching our channel, your channel. Like చేయండి, మర్చిపోకండి. Thank you.